Hi friends, welcome back my channel Honey Milky 2023. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాము. నేనైతే చపాతీలోకి రోటీలోకి ఎంతో టేస్టీగా ఉండే అలసందల మసాలా కర్రీ చేశానండి. అది మీరు కూడా ట్రై చేయండి. దానికి కావాల్సిన పదార్థాలు అలసందలు, ఉల్లిపాయలు, టమాటో, పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. అలసందలని నేను ఒక 5 అవర్స్ ముందే నానబెట్టి ఉంచానండి. నానబెట్టిన తర్వాత అవి వాష్ చేసుకొని మనం దానికి ఒక 1 గ్లాస్కి ఒక 4-5 గ్లాసెస్ వాటర్ వేసుకొని కొంచెం పసుపు, కొంచెం మసాలా దినుసులు వేసుకొని మనం విజిల్ పెట్టుకోవాలండి. విజిల్ పెట్టుకొని ఒక 2-3 విజిల్స్ వచ్చే వరకు కూడా ఉంచుకోవాలండి. అవి ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. తర్వాత అవి ఉడికిన తర్వాత మనం ప్యాన్ పెట్టుకొని దాంట్లో కావాల్సినటువంటి ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు కొంచెం జీలకర్ర వేయాలండి. మీరు అలసందల కూరని ఎప్పుడైనా చేశారండి? పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. దీంట్లో కొంచెం జీలకర్ర ఇష్టంగా తింటారు, ఎందుకంటే ఇది కొంచెం ప్రోటీన్ కాబట్టి, అది కొంచెం పప్పులా ఉంటుంది కాబట్టి చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలకైతే చాలా ఇష్టము, పప్పులు ఉంటాయి కాబట్టి. అందులోకి ఆవాలు జీలకర్ర వేసిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసి మనం వేయించుకోవాలండి. వేయించుకొని అవి కొంచెం వేడైన తర్వాత కొంచెం ఉప్పు కూడా వేసి ఒక టీ స్పూన్ ఉప్పు వేసి బాగా వేయించుకోవాలండి. వేయించిన తర్వాత, ఎందుకంటే ఉప్పు వేయడం వల్ల ఏంటంటే ఉల్లిపాయలో ఉన్న ఆనియన్లో ఉన్న వాటర్ అంతా కూడా వచ్చేస్తుంది. అందుకోసం కంపల్సరీ ఇప్పుడే అందరికీ తెలిసిందే, కాకపోతే తెలియని వాళ్ళకి తెలుస్తుంది అని చెప్పి ఉల్లిపాయల్లో ఉన్న వాటర్ అంతా వచ్చేసి బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఒక టేబుల్ స్పూన్ మనం జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకొని మనం పచ్చివాసన పోయే వరకు కూడా వేయించుకోవాలండి. పచ్చివాసన పోయే వరకు కూడా వేయించుకున్న తర్వాత ఇందులో మనం అవి అడుగంటుతూ ఉంటుందండి, ఎందుకంటే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాం కాబట్టి అడుగంటుతుంది, అది చూసుకుంటూ ఉండాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటాలను కూడా వేసి బాగా ఉడికించుకోవాలండి. ఎందుకంటే కొంచెం ఆ టమాటాలు అనేవి వేస్తేనే కొంచెం గ్రేవీ అనేది వస్తుంది. అందుకోసం కొంచెం ఇష్టమైన వాళ్ళు అయితే కొంచెం ఎక్కువగానే టమాటాలు వేసుకోండి, లేని వాళ్ళు నార్మల్గా వండుకున్నా సరే బాగుంటుంది. కాకపోతే అప్పుడు కొంచెం ఉల్లిపాయలు అనేవి కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ టమాటాలు వేసుకున్న తర్వాత కూడా ఒక పించ్ ఆఫ్ సాల్ట్ అనేది యాడ్ చేయాలి. అందులో ఉన్న వాటర్ కూడా వచ్చి కొంచెం టమాటాలు అనేవి తొందరగా ఉడుకుతాయి. అవి ఉడికిన తర్వాత ఒక టీ స్పూన్ కారం, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, వేసి మనం బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మనం పక్కనే ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్నాం కదండి అలసందలను, అలా ఉడికే వరకు కూడా ఉంచుకొని మనం ఉప్పు కారం ఇవన్నీ వేసిన తర్వాత అవి ఎలా ఉందో చూసుకొని, నేను పసుపు అనేది వేయలేదండి, ఎందుకంటే నేను ఆల్రెడీ అలసందలో వేసాను కాబట్టి ఇందులో వేయలేదు. అవి ఈ ఉడికించి పెట్టుకున్న అలసందలను కూడా ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత, ఎందుకంటే అలసందల్లో మనకి ఉప్పు పసుపు మాత్రమే ఉంటుంది కానీ కారము అది లేదు కాబట్టి ఆ కారం అది కూడా పట్టే వరకు కూడా మనం కలిపి వేయించుకోవాలండి. కలుపుకున్న తర్వాత దానికి నేనైతే హాట్ వాటర్ వేసానండి. ఇందులో ఆల్రెడీ పక్కన నేను బాయిల్ చేసి పెట్టుకున్నాను, ఆ హాట్ వాటర్ అనేది వేసాను అనమాట. అంటే కొంచెం గ్రేవీగా రావడం కోసం నేను హాట్ వాటర్ అనేది నేను యాడ్ చేశాను. మీ కన్సిస్టెన్సీ సరిపోయేలాగా మీకు ఎంత కావాలంటే అంత వాటర్ యాడ్ చేసుకొని మీరు వేసుకోవచ్చండి. ఇది కర్రీ అయితే అయిపోయింది. ఫైనల్గా మనం గరం మసాలా అనేది వేసి ఒకసారి తిప్పి ఒక 2 మినిట్స్ ఉంచి 2 మినిట్స్ బాగా కలపాలండి. బాగా కలిపితేనే, ఎందుకంటే మనం వేసిన కారము ఈ గరం మసాలా ఇదంతా కూడా వాటికి పట్టాలి కాబట్టి బాగా కలపాలి. కలిపిన తర్వాత మనం ఫైనల్గా గరం మసాలా వేసుకున్నాం. నా దగ్గర అయితే కొత్తిమీర లేదు కాబట్టి నేను వేయలేదు. ఫైనల్గా మనకు అలసందల మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇది రోటీలో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. Thank you for watching. Please subscribe my channel. Thank you.